ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తెలుగువారి number one choice Telugu matrimony.
జగన్కి తలనొప్పిగా మారిన గూగుల్ ఎందుకు ఏంటి అనేది మీకు ఈ వీడియోలో పూర్తిగా వివరిస్తాను. ఇక విషయానికి వచ్చేసరికి గూగుల్ ఒక దశాబ్ద కాలంగా యువత ఏ ఇన్ఫర్మేషన్ కావాలి అన్నా గూగుల్లో టైప్ చేస్తే ఇట్టే లభిస్తూ ఉంది. సో ఇది ఎంతోమందికి ఒక వరంగా వాడుకుంటూ ఉంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి విషయంలో మాత్రం అది కొంత శాపంగా మారిందా అని చెప్పేసి అనుకోవాలి. ఇందులో ప్రధాన కారణం ఏంటి అంటే ఇటీవల గూగుల్ డేటాబేస్ సెంటర్ అనేది విశాఖపట్నం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తీసుకురావడానికి వాళ్ళు ఎంతో కృషి చేశారు. సో ఎట్టకేలకు ఒప్పందాలు కుదిరినాయి. సో ఈ నేపథ్యంలో ఆ గూగుల్ డేటాబేస్ సెంటర్ అసలు మేము ఎప్పుడో పెట్టాము, అదేంటి అదాని డేటాబేస్ సెంటరు అది ఇది అని చెప్పేసి కానీ కానీ దాని తర్వాత దానివల్ల ఏం ఉపయోగం ఉంటుంది అని చెప్పేసి అని కానీ ఇలా అనేక రకాలుగా మాటలు మారుస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే అసలు ఏం జరిగింది ఏంటి అనే డేటా గూగుల్లోనే ఉంది. సో ఆయన ఏ సమయంలో ఎప్పుడు దేని గురించి ఎలా స్పందించారు అని చెప్పేసి ఆ క్లిప్పులు బయటకు తీస్తూ ఉన్నారు, ఆయన రిలీజ్ చేసిన జీవోలతో సహా. సో అదే తరహాలో గతంలో ఆయన అధికారంలో ఉండగా ఏం మాట్లాడారు, అదే ప్రతిపక్షంలో ఉండగా పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో రాజధాని పైన ఏం మాట్లాడారు అని కనుక ఒకసారి చెక్ చేసుకుంటే అప్పట్లో అమరావతి రాజధానికి మాకు సమ్మతమే, ఎటువంటి అభ్యంతరం లేదు, ముప్పై వేల ఎకరాల భూమో లేకపోతే యాభై వేల ఎకరాల భూమో కావాలి, అయితే ప్రభుత్వ భూములు కావాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఇందులో ఎటువంటి మ్యానిపులేషన్స్ లేవు. సో ఆ తరహాలో అప్పుడు మాట్లాడి ఆ తదుపరి ఆయన అధికారంలోకి రాగానే మూడు రాజధానులు అని చెప్పేసి అన్నారు. సో ఆ రకంగా మాట ఎలా మారుస్తారు అని అంటే మరలా గూగులే. ఆ గూగుల్ ద్వారా అప్పుడేం మాట్లాడారు ఇప్పుడేం మాట్లాడారు అని అని చెప్పేసి ఆ డేటా కూడా బయటకు తీశారు, ఆ ఇన్ఫర్మేషన్ రిలీజ్ చేశారు. అది కూడా విపరీతంగా ట్రోల్ అయింది. ఇక తాజాగా జరిగిన ఘటన ఏదైతే భోగాపురం ఎయిర్పోర్ట్లో తొలి ఫ్లైట్ ల్యాండ్ అయ్యిందో, ఈ నేపథ్యంలోనే ఏ అది మేము ఎప్పుడో చేసింది అని చెప్పేసి అని అంటే వీళ్ళ అధికారంలో ఉండంగా ఈ భోగాపురం ఎయిర్పోర్ట్కి శంకుస్థాపన చేశాము, భూసేకరణ చేశాము, ఎవరెవరైతే ఆ రైతులు ఉంటారో వాళ్ళకి మేము డబ్బులు చెల్లించాము అని చెప్పేసి అన్నారు. అసలు ఆ భోగాపురం ఎయిర్పోర్ట్కి ఎంత వ్యతిరేకం జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఈ పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో ఆయన ఏ రకంగా మాట్లాడారు అని చెప్పేసి మరలా ఇదే గూగుల్ ద్వారా, గూగుల్ డేటాలోనే ఉంది ఈ ఇన్ఫర్మేషన్ అంతా, మరలా అవి కూడా బయటకు తీసుకొచ్చారు. ఎప్పుడు ఆయన ఆ సమయంలో అసలు వైట్ షర్ట్ వేసేవాళ్ళు కాదు, ఏది స్ట్రైప్ షర్ట్ వేసేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి, ఏది ముఖ్యమంత్రి కాకముందు. సో ఆ బైట్స్ అవన్నీ కూడా రిలీజ్ చేశారు. రిలీజ్ చేస్తే ఇదిగో మనం ఎట్టి పరిస్థితుల్లో కేసులు వేద్దాం, అడ్డుకొని తీరదాం అని చెప్పేసి ఇదే జగన్మోహన్ రెడ్డి అప్పుడు చేసిన వ్యాఖ్యలు.
మరలా ఇప్పుడు చెబుతున్నది ఏంటి? లేదు లేదు భోగాపురం ఎయిర్పోర్ట్ మా వల్లే వచ్చింది అని చెప్పేసి ఆ క్రెడిట్ని క్లెయిమ్ చేసుకునే పరిస్థితి. చివరికి ఏం మాట్లాడుతున్నారంటే క్రెడిట్ చోరీ అట. ఈ రకంగా మాట్లాడుతున్నారు అని అంటే కాదు, మీరు మాట్లాడింది అప్పుడు ఒకటి, కానీ ఇప్పుడు చెబుతున్నది మరొకటి అని చెప్పేసి బయట పెట్టింది ఎవరు? మరలా గూగులే. సో ఈ రకంగా ఏ విషయంలో తీసుకున్నా గూగుల్ పెద్ద తలనొప్పిగా మారింది. అంతెందుకు, వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించింది తీసుకోండి. తొలుత ఇదే జగన్మోహన్ రెడ్డి అప్పుడు ఏం మాట్లాడారు? నారాసుర రక్త చరిత్ర అన్నారు. ఆ తర్వాత అనేక రకాలుగా మళ్ళీ మాటలు మార్చారు. తొలుత అఫ్కోర్స్ గుండెపోటు అన్నారు, ఆ తర్వాత రక్తపు వాంతులు అన్నారు, ఆ తర్వాత నారాసుర రక్త చరిత్ర అన్నారు. సో మళ్ళా తర్వాత ఏం చేశారు? లేదు లేదు సునీతారెడ్డి భర్త కలిసి ఆస్తి కోసం ఇట్లా చేశారు, అది ఇది అని చెప్పేసి అన్నారు. సో ఇది మొత్తం మాట్లాడిన ప్రతి ఒక్కటి ఎక్కడ భద్రపరిచి ఉంది? గూగుల్లోనే. సో అందుగురించేనేమో గూగుల్ అనగానే జగన్మోహన్ రెడ్డికి పెద్ద తలనొప్పిగా మారిందా? ఎందుకంటే ఏ విషయం లేవనెత్తినా కానీ ఏ రోజు ఏం చేశారు అనే డేటా అంతా కూడా ఇప్పుడు గూగుల్లోనే భద్రపరిచి ఉంది. సో అందుగురించే మామూలుగా ఎవరికైనా ఏదైనా అనుమానం వచ్చినప్పుడు ఆ డౌట్ని అక్కడ గూగుల్ సెర్చ్లో కొడితే ఆటోమేటిక్గా దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా వస్తుంది. అది ఎవరిదైనా దేనికి సంబంధించిందైనా. ఇదే గూగుల్ రాకముందు అంత పెద్దగా ఏమి లేవు, పేపర్లో ఉండేవి. ఆ పేపర్లు ఎవరైనా సరే భద్రపరిచి లైబ్రరీలోనే ఎక్కడైనా ఉంటే అవి వెతికి వేసారి చివరికి ఎట్టకేలకు దొరికింది అనుకోండి, ఇదిగోండి ఇది అని చెప్పి సాక్ష్యాధారాలు చూపించేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. టెక్నాలజీ పెరిగిన క్రమంలో ప్రతి ఒక్కటి ఆ గూగుల్ దయ వల్ల, గూగుల్ తల్లి వల్ల అంతా బయటపడతా ఉంది. సో ఈ నేపథ్యంలోనే ఓ విధంగా చెప్పాలి అంటే జగన్మోహన్ రెడ్డికి పెద్ద తలనొప్పిగా మారింది. ఏ విషయం అన్నా తీసుకోండి, ఏ రోజు ఏం మాట్లాడారు, not only Jaganmohan Reddy, ఎవరు మాట్లాడినా ప్రతి ఒక్కటి కూడా అందులో ఉంటాయి. సో ఈ నేపథ్యంలోనే వీళ్ళు మాట మార్చే వాళ్ళకి, అది ఎవరైనా సరే మాట మార్చే వారికి మాత్రం ఖచ్చితంగా ఇదిగో ఈ రకంగా గూగుల్ తీసుకొచ్చి బయట పెడుతుంది. ఈ బయట పెడుతున్న క్రమంలో అఫ్కోర్స్ కొన్ని కొన్ని అంశాలు కూటమి కూడా వ్యతిరేకంగా ఉన్నాయి, బయటపడతా ఉంటాయి. అందుగురించే ఎప్పుడు ఎవరు ఏం మాట్లాడినా చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. గతంలో ఏం మాట్లాడాం అనేది కూడా గుర్తుంచుకోవాలి. ప్రజాస్వామ్యంలో ప్రజలు మర్చిపోతారు అని అనుకుంటే ఎలాగా? ఒకవేళ ప్రజలు మర్చిపోయినా గూగుల్ తల్లి మర్చిపోదుగా. ఇమీడియట్గా ఎవరో ఒకరు టైప్ చేస్తారు, ఇదిగో ఇది వచ్చింది అని చెప్పేసి దాన్ని రిలీజ్ చేస్తున్నారు సోషల్ మీడియాలో, ఇమీడియట్గా సర్క్యులేట్ అయిపోతుంది. చివరికి ఏమవుతుంది, ఎవరైతే మాట మారుస్తున్నారో వాళ్ళు డిఫెన్స్లో పడిపోయే పరిస్థితి. సో అందుగురించే జగన్మోహన్ రెడ్డికి పదే పదే అనేక రకాలైన అంశాల్లో వ్యతిరేకంగా ఆయనకి రావడానికి గల కారణం ఏంటి అంటే ఈ మాట మార్పిడి. ఈ మాట మార్పిడి చేయటం, ఆ మార్పిడి చేసిన దాన్ని మరలా అప్పుడేదో మర్చిపోయారులే ప్రజలు అని అనుకుంటే ఎందుకు మర్చిపోతారు? ఎవరు మర్చిపోయినా అవన్నీ కూడా తర్వాత బయటకు వస్తున్నాయి కదా. సో ఇక్కడ ఏ రకంగా చూసినా వైసీపీకి అది పెద్ద సవాల్ అని అనాలో తలనొప్పి అనాలో ఎన్ని ఏ రకంగా చూసుకున్నా కానీ తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నమాట వాస్తవం. ఎందుకంటే మన గతంలో కూడా విజయసాయి రెడ్డి ఇదే వైసీపీలో ఉండడం కూడా అనేక రకాలుగా ట్వీట్స్ చేసేవాళ్ళు, కూటమి ప్రభుత్వం పైన కానీ లేదా జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా కానీ అవన్నీ చేసేవాళ్ళు. ఆ తదుపరి ఏమైంది, ఇప్పుడు ఆయన పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత లేదు అలా కాదు ఇలా కానీ కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా చేయటం, లేదా కేంద్రంలో ఉన్న బీజేపీకి మద్దతుగా ఉండేలాగా కొంచెం హిందుత్వాన్ని కూడా బలపరిచేలాగా మాట్లాడటం, ఇవన్నీ చేస్తూ ఉన్నారు. అంటే ఆయన గతంలో ఏం మాట్లాడారు ఏంటి అనేది కూడా బయటపడతా ఉంది. సో ఈ నేపథ్యంలోనే ఇది పెద్ద హెడ్ఏక్ అనమాట. సో వీళ్ళు అందు గురించే ఎక్కడ ఏ విషయం తీసుకున్నారు మీరు అంతెందుకు, ఇటీవల కాలంలో ఈ రప్ప రప్పకి సంబంధించిన ఎపిసోడ్ రప్ప రప్ప గురించి మాట్లాడినప్పుడు ఏది ఆ ఫ్లెక్సీలు ఆ బ్యానర్లు అవన్నీ పెట్టినప్పుడు ఇదే విలేకరు ప్రశ్నించినప్పుడు దానికి జగన్మోహన్ రెడ్డి ఏం సమాధానం చెప్పారో మనకు తెలియదేం కాదు. ఇది గంగానమ్మ తల గంగానమ్మ తల్లి జాతరలో పొట్టేళ్ళు తల నరికినట్టు టీడీపీ వాళ్ళు నరుకుతామని అన్నారా, అంటే మంచిదేగా అన్న పదం, ఆ మంచిదేగా అన్న పదం ఎంత చేటు తెచ్చింది. సో అది మీరు ఎప్పుడు టైప్ చేసినా అవైలబిలిటీ ఉంటుంది. సో ఆ రకంగా ఎప్పుడైనా సరే ప్రజాప్రతినిధులు కావచ్చు ఎవరైనా సరే మాట్లాడేటప్పుడు బాధ్యతగా వాస్తవానికి దగ్గరగా మాట్లాడితే భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. అలా కాదులే ప్రస్తుతం గడిచిపోతుందని చెప్పేసి మాట్లాడాలనుకున్నది ఆ తర్వాత తప్పించుకునే పరిస్థితి ఉండదు. చక్కగా అవి ఇవి తీసుకొస్తున్నారు, వాటి ప్రక్కన పెడుతున్నారు, మరి దీనికి ఏం సమాధానం చెప్తారు. ఇటీవల మనం కూడా ఒక వీడియో చేసాం, ఏది ఈ భోగాపురం ఎయిర్పోర్ట్కి సంబంధించిన దాంట్లోనే గతంలో ఆయన ఏం మాట్లాడారు ఏంటి అని చెప్పేసి అది సర్క్యులేట్ అవుతున్న వీడియోని మనం సెర్చ్ చేస్తే మనకి దొరికింది, దాన్ని అందుకే ప్లే చేసేప్పుడు చూపించింది. సో అందుగురించే ఎప్పుడైనా సరే మాట్లాడేటప్పుడు పకడ్బందీగా వాస్తవాలు ఏంటి అనేది మాట్లాడితే తప్ప అది కాదు ఇది, ఇది కాదు అది అని చెప్పేసి ఏదో మాట మార్చేసి మనకు ఆ పూట ఏమార్చుకోవాలి అని చెప్పేసి కనుక మాట్లాడితే అది చివరికి ఏకు మేకైనట్టుగా తిరిగి బూమిరాంగ్ అయిపోయి తీవ్రమైన ఇబ్బందులు పడుతూ ఉన్నారు. సో ఈ ఈ రకంగా డిఫెన్స్లో పడిపోవడానికి గల కారణం ఏంటి అంటే టెక్నాలజీ. ఆ టెక్నాలజీ ఏంటి, ప్రధానంగా గూగుల్. అది మీరు మెయిల్లో కావచ్చు, లేదా యూట్యూబ్లో కావచ్చు, లేదా గూగుల్ డ్రైవ్లో కావచ్చు, ప్రతి ఒక్కటి ఇప్పుడు క్లౌడ్లో ఎక్కడికక్కడ సేవ్ అయిపోతూ ఉన్నాయి. సో అందుగురించే ఇది ఎవరైనా సరే నేరాలు చేసినా లేకపోతే ఇతరత్ర ఏమైనా చేసినా ఏ దేనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయినా సరే క్లియర్ కట్గా లభిస్తూ ఉంది. సో అందుగురించే జగన్మోహన్ రెడ్డి గారు ఏ విషయంలో మాట్లాడినా, అంటే అప్పుడు మేము అలా చేసాము కానీ ఇప్పుడు ఇలా జరుగుతుంది అని చెప్పేసి చెప్పినా, లేదు లేదు మీరు గతంలో మాట్లాడింది అది కాదు ఇది అని చెప్పేసి పక్కాగా ఇవాళ సోషల్ మీడియాలో బయటికి రావడానికి గల కారణం ఏంటి అంటే ఆ డేటా ఆ రకంగా స్టోర్ అయి ఉండటం, అది మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు అవైలబిలిటీ ఉండటం పబ్లిక్ ప్లాట్ఫామ్లో. సో అందుగురించే ప్రజాప్రతినిధులు కావచ్చు ఎవరైనా సరే బాధ్యతగా మాట్లాడాలి. ఎక్కడా కూడా ఓ మాట తోలనాడతాం, ఎలా పడితే అలా మాట్లాడతాం, లేదు మేము ఇప్పుడు అలా చేయలేదు మేము ఇలాగే చేసామని చెప్పేసి ఇప్పుడు మాట మార్చి చెప్పే ప్రయత్నం చేసినా రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయినట్లుగా అక్కడ క్లియర్ కట్గా గతంలో ఏం చెప్పారు అనేది ఎస్టాబ్లిష్ అవుతూ ఉంది. సో ఈ నేపథ్యంలోనే వీళ్ళు ఎన్ని కవరప్పులు చేసుకున్నా ఏం చేసుకున్నా ఇరుక్కుపోతానికి గల కారణం ఏంటి అంటే టెక్నాలజీ, ఈ గూగుల్. సో అందుగురించే ఈ గూగుల్ అనేది జగన్మోహన్ రెడ్డికి కావచ్చు లేదా మాట మార్చే వాళ్ళకైతే పెద్ద తలనొప్పిగా మారింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. మరి మీరేమనుకుంటున్నారు అనే అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.